అంటాను.
స్లోగన్స్
ఫేస్ టు ఫేస్ కాదు, మాట్లాడతారట వినోద్ కుమార్ రమ్మంటారు.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. కళలను కాపాడుకుందాం, తెలంగాణ చరిత్రను. జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు.
తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి వెళ్ళి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి గురించి వెళ్ళి మాట్లాడే నైతిక హక్కు ఉన్నదా మీకు రేవంత్ రెడ్డి గారు? తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళు, తుపాకీ గొట్టం బట్టి తిరిగిన వాళ్ళు మీరు. తెలంగాణ ఉద్యమాన్ని అణిచేటువంటి చంద్రబాబు నాయుడుకు వత్తసు పలికిన వారు మీరు. మీరు తెలంగాణ ఉద్యమం గురించి వెళ్ళి మాట్లాడే ఉద్యమ స్ఫూర్తిని నేను చిహ్నంలో నింపుతా అంటే అది హాస్యాస్పదమైంది. నవ్వుతారు అందరు ప్రజలు, తెలంగాణ ప్రజలు నవ్వుతారు. కాబట్టి నేను చెప్పేదంటే, చివరిగా మీకు చెప్పదలుచుకునేది అంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేసేటువంటి తప్పుడు విధానాలే ఇలా ఈ చరిత్రను మరిపించేటువంటి ప్రయత్నం. అసలు కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేసిన ప్రజలు? మార్పు మార్పు అంటే ఆర్థికంగా, సామాజికంగా కేసీఆర్ కంటే ఎక్కువ ప్రయత్నం చేసి ప్రభుత్వాన్ని నడుపుతాడో, 2000 వస్తున్నాయి మాకు పెన్షన్, 4000 వస్తాయని చెప్పి ముసలివాళ్ళు, మాకు 10,000 వస్తుంది, 15,000 వస్తాయని చెప్పి రైతు బంధు అని చెప్పి రైతు మిత్రులు, అదేవిధంగా 2 లక్షల అప్పు మాఫీ చేస్తాడని చెప్పి రైతులు ఓట్లేస్తే 1.8% ఓట్లతోనే నువ్వు పదవిలోకి వచ్చినావు. మైండ్ it, నీకు వచ్చినటువంటి మెజారిటీ ఓన్లీ 1.8%. నూటికి ఒకడు ఓటేస్తే నీకు మెజారిటీ వచ్చింది. ఈ మెజారిటీతోని ఎట్లా నువ్వు చరిత్రను మార్చే ప్రయత్నం చేస్తావు? అన్నిటికంటే ముఖ్యంగా ఈ కాకతీయులు కట్టినటువంటి ఈ చరిత్ర గురించి ఒకటే నిమిషం చెప్తా. కాకతీయులు దాదాపు 800 సంవత్సరాల కింద ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. యావత్తు తెలుగు ప్రజలే కాదు, దక్షిణ భారతదేశం దాకా కాకతీయులు పరిపాలించారు. కాకతీయులు పరిపాలించినటువంటి ఈ వంశము క్షత్రులు కాదు, అగ్రవర్ణాలు కాదు, రెడ్లు కాదు, వెలమలు కాదు, బ్రాహ్మణులు కాదు, వైశ్యులు కాదు, వీళ్ళు అణగారినటువంటి బడుగు బలహీన పేద వర్గాల చెల్లి వచ్చి రాజ్యాధికారం తెచ్చుకొని పరిపాలించారు. అందుకోసమే దాదాపు 44,000 చెరువులు కుంటలు నిర్మించిండ్రు కాకతీయులు. ఈ చిహ్నం దేనికి గుర్తంటే ప్రాస్పెరిటీకి. అక్కడ మీరు ప్రతి ఒక్క అంశం తీయండి మిత్రులారా, మీడియా మిత్రులారా, ప్రతి ఒక్కటి అవపడుతుంది. అంటే ఒక ఒక రాజ్యం ఏ విధంగా గొప్ప వైభవంగా విరసిల్లిందో మీకు అర్థమవుతుంది. పాడి పంటలు గొప్పగా ఆ రోజులలో ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి మహారాజులు. వాళ్ళ రాజరికం అంటే ఏదో ఒక దోపిడి వర్గాలు కాదు. ఆ రోజు వాళ్ళు సామాన్యుల నుంచి వెళ్ళి మరి వ్యవసాయ పన్నులు వసూలు చేసి రాజ్యాన్ని పరిపాలించి వ్యవసాయాన్ని దాదాపు 800 సంవత్సరాల తర్వాత కూడా మరి మనలాంటి వాళ్ళందరం బ్రతుకు తెరువు ఇంత తిండి తింటున్నాం అంటే కాకతీయ మహారాజులు కట్టించినట్టు చెరువులు కుంటల వల్ల.
ఒక్కటే కొట్టుడు కొడతాడు.
అందుకోసమే కేసీఆర్ గారు ఆ రోజు చాలా మందితో చర్చించి ఈ కళాతోరణాన్ని మన చిహ్నంలో పెట్టడం జరిగింది. దీనికి తోడు చార్మినార్ 400 సంవత్సరాల క్రితం హైదరాబాద్ మహానగరంలో మరి ప్లేగు అది వచ్చి వేలాది మంది చనిపోతే వారి చిహ్నంగా అది కట్టుకున్నాం. అందుకోసమే మరి లక్ష్మణ్ ఏలే గారు ఎవరైతే ఆ చిత్రీకరించారో వారి మాటలో చెప్పాలంటే ఈ కళాతోరణము వ్యవసాయానికి చిహ్నము, ఇరిగేషన్కు చిహ్నము, ఆ చార్మినారు మరి వైద్యం ప్రజల సంక్షేమం కోసం అని చెప్పి దీన్ని ఆలోచన చేసి తెలంగాణ ఎంబ్లంలో ఇది పెట్టడం జరిగింది.
నువ్వు
వ్యవసాయం, ఇరిగేషన్ అండ్ హెల్త్, ప్రకృతిని సంరక్షించాలనేటువంటి ఆలోచన ఉండి ఇవన్నీ చేయడం జరిగింది. కాబట్టి నేను చివరిగా కోరేది ఏంటంటే, మరి నేను చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు మార్చలేడు, ప్రశంసంగా చెప్తాను. ఎందుకు మార్చలేడు అంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి గెజిట్ రావాలి, అర్థమైందా?
రంజిత్.
ఇప్పుడు వీళ్ళకి ఎవరు సక్కంగా ఏం తెలియదు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి. ఇది కేసీఆర్ గారు ప్రతిపాదన చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం బాగా ఆలోచించి ఇచ్చినటువంటి జీవో కాపీ. తర్వాత ఈ చట్టం ఉంది, దీనికి state emblem of India regulation of use rules 2007, ఇది అమెండ్మెంట్ కూడా అయింది. దీని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటేనే మార్చచ్చు. కాబట్టి ఈయన ఇయ్యాలని రేపు 2వ తారీఖున ప్రకటన చేస్తే అది అయ్యేది కాదు, పోయేది కాదు. నేనే పర్సనల్గా హైకోర్టులో కేసు వేస్తున్నా. ఇప్పుడు సమ్మర్ వెకేషన్, అది సమ్మర్ వెకేషన్ అయిన తెల్లారే I my self, నేను ఎందుకంటే Kakatiya university college of లాలా నేను పట్టభద్రుడిని కాబట్టి న్యాయశాస్త్రం కాకతీయ విశ్వవిద్యాలయంలో చదివిన నేను తప్పనిసరిగా చట్ట ప్రకారంగా నాకున్నటువంటి హక్కు, ఫండమెంటల్ రైట్ ఇన్వోక్ చేసి నేను దీన్ని సంరక్షిస్తాను. జై తెలంగాణ. మీరు మిత్రమా మంచి ప్రశ్న అడిగారు. 2001లో KCR గారు పార్టీ పెట్టక ముందు, 2001లో కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ ఆవిష్కరించకంటే ముందు కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారు, బియ్యాల జనార్దన్ రావు గారు లాంటి మహనీయులు, చాలామంది విద్యావేత్తలు, మేధావులు అందరూ కూర్చొని చర్చించి ఈ తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయం కారణమేంది, దానికి ఏ విధంగా పరిష్కారం అని ఆలోచించినప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అయితేనే అనేటువంటి ఆలోచన వచ్చి చాలామందితో చర్చించి, ఆలోచించి, మీటింగ్స్ పెట్టుకొని నిర్ణయం తీసుకున్నాం.
Sir camera sir camera చూడు.
ఎక్కడో దగ్గర స్టార్ట్ కావాలి కదా. పిడికెడు మందితో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది, ఉర్రూతలూగింది తెలంగాణ మొత్తం. నేను అందుకోసమే పార్లమెంట్లో మాట్లాడినప్పుడు, నో కాన్ఫిడెన్స్ మాట్లాడినప్పుడు చెప్పిన నేను, the epicentre of Telangana agitation is Warangal అని చెప్పిన.